ప్రాసిక్యూషన్ తరపున ఉన్నప్పుడు అవతల వాళ్ళ దగ్గర కూడా కాస్త కోస్తో దా బెనిఫిట్ పొందుతారు వీళ్ళు. అంటే కేసుల్లో కొన్నిట్లలో మనం అవతల వాళ్ళకి అనుకూలంగా వ్యవహరించడం, లేకపోతే మనం సైలెంట్ అయిపోతే అవతల వాళ్ళు బెయిల్ పొందేస్తారు, లేదా అవతల వాళ్ళ వైపుకి అనుకూలంగా తీర్పులు వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటిది మేనేజ్మెంట్ అంటారు, పీపీ మేనేజ్మెంట్ అంటారు. పబ్లిక్ ప్రాసిక్యూషన్ మేనేజ్ చేసుకుంటే కొన్ని పనులు జరుగుతుంటాయి అన్నమాట.
హ్మ్.
ఇవన్నీ జర్నలిజంలో ఉండేవాళ్ళకి, లీగల్లో ఉండేవాళ్ళకి బాగా తెలుసు, పొలిటికల్లో ఉండేటటువంటి వాళ్ళకి అట్లాంటి బెనిఫిట్స్ పొందిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళెవరూ కూడా సిన్సియర్గా ఇప్పుడు జగన్ వైపు ఏమీ పనిచేయట్లేదు.
అదే. అవును. హ్మ్.
ఎందుకని? అవతల వాళ్ళది టీం చాలా స్ట్రాంగ్, నలభై యాభై మంది ఉంటారు.
హ్మ్.
మీరు అబ్జర్వ్ చేయండి, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన రోజున జడ్జి గారు ఇంట్లోకి వెళ్ళి అరిచేశారు వాళ్ళు, ఏది అక్కడి నుంచి తీసుకురాకముందే ఆయనకి రిమాండ్ ఇవ్వడానికి వీల్లేదని గుర్తుందా?
హ్మ్. హుహు. హ్మ్.
జడ్జి హేమబిందు గారి ఇంటి దగ్గరికి వెళ్ళి గొడవ గొడవ చేశారు ఆ రోజున.
హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
అసలు అట్లాగ ఒక లాయర్లు ఇంట్లోకి వెళ్ళిపోయి గొడవ చేయడం ఏంటి అంటే అంత ఫస్ట్రేషన్ ఫీల్ అయిపోయారు వాళ్ళు చంద్రబాబు గారు అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బాబు గారిని ముట్టుకుంటే తమనే ముట్టుకున్నట్టు తమ ఇంట్లోకి వచ్చినంత ఫీల్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తట్టు ఎవరన్నా ఫీల్ అయ్యారా మిథున్ రెడ్డి విషయంలోనో, లేకపోతే ఇంకో దాంట్లో ఇంకో దాంట్లోనో?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ తేడా ఉంది దానికి. Because loyalties, ఇది మొన్ననే పుట్టిన పార్టీ, ఇదివరకు కాంగ్రెస్ నుంచి ఇటుకు వచ్చిన వాళ్ళైనా లాయల్టీ ఇంకా పూర్తిగా రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతను ఒక ఇరవై ముప్పై ఏళ్ళు ఉంటే ఇలాంటి టీమే అక్కడ కూడా తయారవుద్దేమో.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇప్పుడు అయ్యా బాబు నేను మిమ్మల్ని చూసుకుంటాను ఆయన, కొంచెం స్ట్రాంగ్గా పనిచేయండి అయ్యా అని పరోక్షంగా చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. ఒక రకంగా హింట్ ఇస్తున్నారు. ఇంక ఇప్పటి నుంచే ప్రిపేర్ చేస్తున్నారు వీళ్ళు. సార్, ఇదే టైంలో సమయంలో మరో అంశం, వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఇంకా దర్యాప్తు పూర్తి చేసేసినట్టేనా? సుప్రీంకోర్టు ఆదేశాలతో ఏమన్నా మళ్ళీ ఇది స్టార్ట్ అయ్యే అవకాశం ఏమన్నా ఉంటుందా? సిబిఐ